Welcome to DY news.
Shri Sathya Sai జిల్లా penukonda నియోజకవర్గం పెనుకొండలో నూతన సంవత్సరం సందర్భంగా penukonda నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారధి గారిని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన హిందూపూర్ పార్లమెంటు కార్యదర్శి దేవా నరసింహులు మరియు penukonda నియోజకవర్గ మైనార్టీ ప్రధాన కార్యదర్శి కె ఫెరోజ్ బాషా. నూతన సంవత్సరం సందర్భంగా పెనుకొండలో ఉన్న కియా మోటార్స్ వద్ద కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి మాజీ ఎమ్మెల్యే penukonda ఇన్ఛార్జ్ బీకే పార్థసారధి వారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూపూర్ పార్లమెంటు కార్యదర్శి దేవ నరసింహులు మరియు penukonda నియోజకవర్గ మైనార్టీ ప్రధాన కార్యదర్శి కె ఫెరోజ్ బాషా, టీడీపీ నాయకులు డి నాగేంద్ర, కలగేరి గంగిరెడ్డి, డి రామాంజనేయరెడ్డి, అంగడి గంగిరెడ్డి, కలగేరి వెంకటరెడ్డి, అశ్వర్తప్ప, చంద్రశేఖర్, కె చందు, సాబ్, జయప్ప, బావయ్య, మంజునాథ్, కాంత, శివప్ప మరియు టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రైట్ అన్నా, కొంచెం గంగిరెడ్డి అన్న, కొంచెం సరిగా.
ఎన్నికరా ఎన్నికరా అన్న కొంచెం.